మేషరాశి వారికి జూన్ 15వ తేదీ మొదలు 20వ తేదీ వరకు కూడా జరగబోయే పూర్తి మార్పులు ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. అసలు మేషరాశి వారికి జూన్ 15వ తేదీ మొదలుకొని 20వ తేదీ లోపుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అన్ని విషయాలు కూడా క్లియర్గా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారైతే మేషరాశికి చెందుతారు. మేషరాశి వారు చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడుగా ఉన్న ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను, అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో కొంచెం అహంకారము, నిర్లక్ష్యము కూడా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనము కూడా దారితీస్తుంది. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంచెం మూర్ఖత్వం కూడా ఉండే లక్షణాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ మేషరాశి వారికి జూన్ నెల 15వ తేదీ మొదలుకొని 20వ తేదీ వరకు కూడా వీరి జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. ఆర్థిక పరంగా కూడా చాలా మంచి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ డబ్బు విషయంలో మీరు చాలా జాగ్రత్త పడాలి. ఈ కాలంలో ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. లేదంటే నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. తెలియని వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు చేయడం మానుకోవాలి. మీ ఖర్చులు కూడా ఈ సమయంలో విపరీతంగా పెరగవచ్చు. మొత్తం మీద ఈ మేషరాశి వారు ఈ ఏడాది ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారి విద్యా జీవితం చూసుకున్నట్లయితే కనుక ఈ సమయం చాలా మెరుగైన చక్కటి పరిస్థితులు అయితే ఏర్పడతాయి. అయితే మీరు పూర్తి అంకిత భావంతో చదివితేనే విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఫలితాలు మరింత మెరుగ్గా వస్తాయి. గురుడి స్థానం ఈ రాశి వారికి లాభదాయకంగా ఉండడం చేత చాలా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. విద్యార్థులకు పర్యాటకం, టెలికమ్యూనికేషన్, ప్రయాణానికి సంబంధించినటువంటి రంగాల్లో చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందండి. అయితే విద్యార్థులు ఎక్కువగా కష్టపడాలి. వ్యాపార పరంగా ఈ రాశి వారికి చాలా మిశ్రమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఈ ఏడాది ప్రారంభం నుండి కూడా మార్చి నెల వరకు కూడా మంచి లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ కష్టానికి తగిన ఫలితం మీకు దక్కుతుంది. అంతేకాదు ఆరోగ్యపరంగా చాలా మిశ్రమ ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయండి. ఈ కాలంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మానసికంగాను శారీరకంగాను కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఏదైనా సరే శారీరక సమస్యను విస్మరించడం మానుకోవాలి. లేదంటే మీ సమస్య మరింత పెరుగుతుంది. ఈ సమయంలో అవసరమైతే వైద్యుని సంప్రదించినా తప్పు లేదు. ఈ రాశి నుండి 12వ స్థానం నుండి రవాణా చేయడం చేత మీ ఆరోగ్యపైన ప్రభావం అనేది కనిపిస్తుందండి. ఈ రాశి వారు కొన్ని పరిహారాలు పాటించాలి. ఈ ఏడాది మేషరాశి వారు ప్రతి శనివారం సుందరకాండను పఠించాలి. ప్రతి గురువారం శ్రీ విష్ణుమూర్తి ఆలయంలో శనగపిండి లడ్డూలను సమర్పించాలి. దుర్గామాతను క్రమం తప్పకుండా పూజించాలి. ప్రతి 3 నెలలకోసారి కన్యారాశి భోజనం తినిపించితే మీకు అంతా కూడా మేలే జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మేషరాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. స్థిర సంకల్పాలు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాలలో ఆటంకాలు ఎదురవకుండా చూసుకోవాలి. ఉత్సాహంగా పనిచేయాలి. ఒత్తిడి పెరుగుతుంది కనుక జాగ్రత్త. అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. ఇష్టదైవారాధన మీకు ఎంతగానో మేలును చేస్తుంది. ఈ వారంలో మీకు ముఖ్యమైన కార్యక్రమాల్లో చక్కటి విజయాన్ని సాధిస్తారు. పట్టుదలతో మీ పనులను కొనసాగించండి. లక్ష్యం నెరవేరే వరకు కూడా ప్రయత్నాన్ని ఆపవద్దు. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. సరైన నిర్ణయాలతో మేలైన ఫలితాలు సాధిస్తారు. తొందరపడకుండా, ఒత్తిడిలో పొరపాట్లు చేయకుండా జాగ్రత్త వహించండి. అపార్థాలకు తావివ్వకుండా స్పష్టంగా మాట్లాడడం మంచిది. మీ లక్ష్యానికి అడ్డుపడేవారున్నా సరే సహనంతో వ్యవహరించండి. మిత్రుల యొక్క సలహాలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఉద్యోగంలో కలిసి వస్తుంది. కీలకమైన నిర్ణయాలను సన్నిహితులతో సంప్రదించిన తర్వాత అమలు చేయండి. మీ కృషికి తగిన ఫలితం మీకు దక్కుతుంది. సూర్య ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ మేషరాశి వారికి సమయం చాలా విజయాన్ని తెచ్చేటటువంటి సమయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. మీరు ఏ పని చేపట్టినా సరే ఈ సమయంలో మీరు ఘన విజయాన్ని అయితే సాధిస్తారు. ఈ మేషరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక అచంచలమైన మనోనిశ్చయము, సాహసము లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా కనిపిస్తుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచన చేయరు. ఈ మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించిన వీరి జీవలక్షణం. లక్ష్య సాధనలో ఎంత త్యాగముకైనా సరే వీరు వెనుకంజ వేయరు.
ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయము. ఎవరి మీదైనా సరే వీరు విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా వీరిని ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు వీరు అంత తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. ఈ రాశివారి శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహము ఈ రాశి వారికి అసలు కలిసి రాదనే చెప్పాలి. ఈ మేషరాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్ర చికిత్సా పరికరాలు మొదలగునవి వీరికి చాలా లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలనందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికి ఉన్న ప్రజ్ఞా పాటవం కారణంగా వీరికి శత్రువులు ఏర్పడతారు. దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశి వారు క్రీడలనందు కూడా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా కలిగి ఉంటారు. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరము. అయితే ఆవేశమును తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా చాలా బాధలు పడతారు. ఈ మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి కార్యవాదులు ఆలోచించడం అనేది వీరికి అసలు పడదు. మనసులో తట్టిన ఆలోచన ఏ విధమైన అయినా సరే కార్యరూపాన్ని పెట్టనిదే వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ మీరంటే అభిమానం అయితే మాత్రము ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తూ ఉంటారు. కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోకపోవచ్చు. చూశారు కదండి, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.